హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
వృషభరాశి వారి గుణగణాలు మరియు లక్షణాలు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది కనుక లైక్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. వృషభ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితము యోగవంతంగా ఉంటుంది. ఇతరుల మాటలు లక్ష్యం పెట్టరు. శ్రమ పడవలసిన సమయంలో శ్రమ పడని కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలను విని తుదకు తాము అనుకున్నదే సాధిస్తారు. భాగస్వాములు, మిత్రులు ధైర్యవంతులుగా, ప్రతిభావంతులుగా ఉండరు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. కుటుంబ ప్రతిష్ట వీరికి అధికంగా ఉంటుంది. వీలునామా లాభిస్తాయి. వంశపారంపర్య ఆస్తులు అభివృద్ధి పథంలో కుంటుపడుతుంది. వీరికి వంశపారంపర్యంగా లభించే ఆస్తుల కన్నా ప్రచారం అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తీర్ణలో భార్య వైపు బంధువులు సహకారం లభిస్తుంది. లెక్కల విషయంలో ఎవరికి మినహాయింపులు ఉండవు. కూతురు విషయంలో కొంత వెసులుబాటు ఉంటుంది. కళా సంబంధి వృత్తి వ్యాపారాలు లాభాలిస్తాయి. కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయవు. అదృష్టానికి దగ్గర జీవితం నడుస్తుంది. మీ ప్రతి విజయానికి వేరొకరిని కారణంగా ప్రజలు భావిస్తారు. సన్నిహితులు సహితము విమర్శిస్తారు. మంచి సలహాదారులుగా రాణిస్తారు. కొన్ని విషయాలలో వీరి సలహాలను పొందిన వారు వీరిని సర్వస్వముగా భావిస్తారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. ప్రారంభ జీవితానికి తరువాత జీవితానికి సంబంధం ఉండదు. వివాహానంతరం జీవితం బాగుంటుంది. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. వీరి స్వంత మనుషులే వీరిని విషయాలను బయటపెట్టనంత వరకు వీరికి ఇబ్బంది ఎదురుకాదు. ఇబ్బందులు విషయం విమర్శలు ఎదుర్కొంటారు. వీరికి శని దశ యోగిస్తుంది. వృషభ రాశి లక్షణాలు పురుషులకి. వృషభ రాశి చెందిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి, అందాన్ని ఆరాధించే హృదయం కలిగి సంగీత ఆస్వాదిస్తారు. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను ఆశిస్తారు. ఈ రాశి పురుషులు సహమానమైన గుణం కలకారణం అని చెప్పవచ్చు. ఈ గుణం వల్ల వీరు ఫలితాలు కోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తారు. ఎలాంటి చిక్కులనైనా ఎదుర్కొంటారు.
స్త్రీల విషయానికి వస్తే ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పంతో, గుణగణాలతో అపూర్వమైన శక్తియుతులను కలిగి ఉంటారు. అనుకున్న పనిని సాధించే వరకు తమ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం, సౌందర్యాలంటే వృషభరాశి స్త్రీలకు అత్యంత ప్రీతిపాత్రం. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వం కలిగి వృషభరాశి స్త్రీ తన భాగస్వామి నుంచి ప్రేమాభిమానాలు దక్కాలని భావాలతోనూ తెలియజేస్తుంది. అదే సమయంలో తన భాగస్వామిని అంతే ప్రేమాభిమానాలతో ఆరాధిస్తుంది. మొండితనం, స్థిరమైన స్వభావాలు వీరిలో స్పష్టంగా కనిపిస్తాయి. ఈమెకు కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే కోపం ఎంతసేపు కొనసాగదు. దాని నుంచి చాలా వేగంగా బయటపడి ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు.